vemulawada పట్టణంలోని ఓ ప్రైవేట్ లాడ్జ్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న సమాచారంతో ఆకస్మిక దాడులు చేసి ఇరువురిని అదుపులోకి తీసుకున్నట్లు vemulawada టౌన్ సిఐ వీరప్రసాద్ తెలిపారు. బైపాస్ రోడ్లోని ఓ లాడ్జ్లో వ్యభిచార కార్యక్రమాలతో పాటు అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారనే సమాచారంతో చేసిన దాడిలో ఓ యువతితో పాటు మరో విటుడిని అదుపులోకి తీసుకుని లాడ్జ్ యజమాని విజయ్, మేనేజర్ మల్లె రత్నయ్యపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. vemulawada పట్టణంలోని ప్రైవేట్ లాడ్జ్ నిర్వాహకులు యాత్రికుల నుంచి ఆధార్ కార్డు జిరాక్సులు ఖచ్చితంగా తీసుకోవాలని, లాడ్జి పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, భక్తుల వివరాలను రికార్డుల్లో నమోదు చేయాలని సూచించారు. రికార్డులు సరిగా నమోదు చేయని వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రోజుల కింద మన vemulawada పట్టణంలో అక్షయ అనే లాడ్జ్ మీద ఆ లాడ్జ్లో ప్రాస్టిట్యూషన్ నడుస్తుందని మాకు నమ్మదగిన సమాచారం వస్తే రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఒక ఒక బాధితురాల్ని మేము రెస్క్యూ చేసి కోర్టు నందు ప్రొడ్యూస్ చేసి ఆమె రెస్క్యూ హోమ్కు పంపించాం. తర్వాత ఈ లాడ్జి ఓనర్ అయినటువంటి విజయ్ మీద, తర్వాత ఈ ఈ ప్రాస్టిట్యూషన్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రత్నయ్య అలియాస్ శ్రీనివాస్ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
సార్, vemulawada రెండు వందల లాడ్జింగ్లు ఉన్నాయి కదా సార్. ఇప్పటి వరకు సీసీ కెమెరాలు కానీ బుక్ మెయింటెనెన్స్ కానీ అట్లాంటివి ఏం చేస్తారు? వాటి మీద ఏం
అంటే మన మన వీక్లీ వీక్లీ మంత్లీ మనం ఈ లాడ్జెస్ని రెగ్యులర్గా చెక్ చేస్తాం. చెక్ చేసినప్పుడు వాళ్ళు రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, కెమెరాస్ వర్క్ చేస్తున్నాయా లేవా, అదేవిధంగా వీళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎంట్రీ చేస్తున్నారా లేదా అనేది మనం చెక్ చేస్తున్నాం. అయినా కూడా అక్కడక్కడ చాలామంది అంటే మనకి చాలా నెంబర్ ఆఫ్ లాడ్జెస్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడక్కడ కూడా కొంతమంది ఇట్లాంటి ఇర్రెగ్యులారిటీస్కి పాల్పడుతున్నారని మనకి సమాచారం వస్తుంది. ఏదైనా కానీ వస్తే మా దృష్టికి తీసుకున్నట్టయితే అట్టి యాజమాన్యాల మీద మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాం.